విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు బాబు తప్పుకోవాలి, జత వచ్చినాయి. కాంపిటీషన్ జత గోపి పిచ్చయ్య పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని విన్క్రాప్ అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్, మొక్కజొన్న సీడ్స్ హైదరాబాద్ మేనేజింగ్ డైరెక్టర్ రూపాయల మొత్తాన్ని హరిగొప్పల జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ యువకులు, అదేవిధంగా లాకా వెంకటేశ్వర గారు, గన్నప్పాయి గారు మరియు రంగ నాగరాజు గారు, శ్రీ దత్త రియల్ ఎస్టేట్స్ వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 30,000 రూపాయలు శ్రీనివాసరావు గారు, తోట బ్రహ్మనాయుడు గారు 36 లక్షలు కొనుగోలు చేశారు. గతంలో వీరి దగ్గర నుండి పట్లపాడు గ్రామంకి వెళ్ళి ఆ తదుపరి ప్రత్తిపాడు మండలం గొట్టిపాడు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మరలా వీరే కొనుగోలు చేశారు 36 లక్షలు తెల్లగత్త.
36 లక్షలు, 36 lakhs.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా జానకి సుబ్బయ్య, సత్యనారాయణ, వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ బహుకరిస్తున్నారు. శాల్వాలు మొత్తాన్ని కూడా శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి కపలవాయి శన సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారి తరఫున, కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి వంకమల్ల కోటేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అడిగొప్పల జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ యువకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అప్పుడు బనానా పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు గంధం ఏడుకొండల గారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారు కూడా ఈ మెమోంటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పైన ఉన్నారు వంకమల్ల కోటేశ్వరరావు గారు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతలో కుడివైపు ఉన్నటువంటి తెల్ల గిత్తని 36 లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. ఆహా! ఇంకా భోజనం కావాల్సిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. దేవస్థానం దగ్గర ఏర్పాట్లు. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. హోరాహోరీ జత. ఆహా! మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! కేక! ఆహా! పోటీలో వచ్చేవాళ్ళు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లైన్ రావాలి అటువైపున. ఆహా! లైన్ రావాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల రెడ్డి గారు సంతమాగులూరు వారి జత పోటీలో ఉన్నాయి.
నా దానికి వచ్చింది, ఎందుకు వచ్చింది అర్థం కాదు.
ఆహా! వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ముగ్గురాలు లైన్ రావాలి, అటువైపు ఇటువైపున. స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు. పోటీ. బాబు ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారంటే వెళ్ళి త్వరగా భోజనం చేయాలి, అక్కడ ఆపేస్తారండి మరి కొద్దిసేపట్లో. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో. హోరాహోరు పోటీ. హైలా పైలా హోర్రా హోర్రా. 9వ రౌండ్ లో 7 సెకండ్ల అడ్వాన్స్ లోకి వచ్చాయి. వేట మొదలైంది.
స్పీడు.
ఆహా.
దెబ్బ వల్ల ఇప్పుడు దాకా అంటే వెనక్కున్నా ముందు పోయినా ఇది దెబ్బ అవి ముందు పట్టనే ఉండదు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వేట మొదలైంది. ఎదురుగా తప్పాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు 11వ రౌండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఎంత 10 నిమిషాలు అప్పుడు పడితే
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12వ 24 సెకండ్ల అడ్వాన్స్ లో. పోటీ. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మరి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు శ్రీ హరిద్ర బాలనాగేంద్ర స్వామి వారి 34వ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ రోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు మూడవ రోజు ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన జరుగుతాయి. ముందంజలో ఉన్నాయి. పెరిగిపోతుంది మెజార్టీ. పోతుంది మెజార్టీ. ఎదురుగా తప్పుకోవాలి. జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చూడు సిద్ధప్ప, నేను సింహం లాంటి. అది గడ్డం గీసుకుంటది, నేను గడ్డం గీసుకోను. చూడు సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకుంటే నేను గడ్డం గీసుకుంటాను, మిగతా సేమ్ టు సేమ్. ఆహా! ఆహా! ధర్మవరం గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో హోరా హోరే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! హోరా హోరే, ఆహా! ఇంకో జత ఉంది. 17 రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏకా మొదలైంది. ఆహా!
సమయం 5 నిమిషములు ఉన్నది. కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హోరా, హోరా, హా, హా, హా. సమయం 4 నిమిషములు. కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మామూలుగా లేదు మెజార్టీ, ఒక రేంజ్కి పోయింది. ఆహా ఆహా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. ఆహా. 3 నిమిషములు ఉన్నది బాబు. చిన్న 20 రౌండ్ 5 ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 116 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 116 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా. సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహా. పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 116 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. దూరంగా ఉండాలి. ఈ రౌండ్ లో 116 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! కే, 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 ఆహా, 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 ఆహా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఆహా. మండుతుంది. ఆహా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఓ బాబా, ఆగండి, ఆగండి, ఆగండి. సమయం పూర్తయింది. రావాలి, పక్కన రావాలంతా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా జతలాగిన దూరము 5611 అడుగులు 7 అంగుళములు. 5611 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎనిమిదవ జత. తొమ్మిదవ జత రావాలి త్వరగా. విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు బాబు తప్పుకోవాలి, జత.